హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఇంకా మైసూర్ బజ్జీ చేద్దామని పెరుగు తీసుకున్నానండి. ఒక గ్లాస్ బౌల్ అయితే పెరుగు అంతా చిలగొట్టుకుంటున్నాను. యాక్చువల్గా పిల్లలు కానప్పుడైతే చేసేదానండి ఈ రెసిపీ అయితే, మర్చిపోయాను అనమాట. కొన్ని వీడియోలలో చూసి ట్రై చేస్తున్నాను. ఇంకా మజ్జిగనైతే చిలగొట్టేసాను, అదే పెరుగునైతే చిలగొట్టేసాను. ఇందులో అయితే కాస్త సోలా పొడి వేసానండి. దీన్ని అంతా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసుకుంటే బాగా కలిసిపోయిద్ది. దాని తర్వాత అయితే మైదా అయితే యాడ్ చేసుకున్నానండి. రైస్ ఫ్లోర్ కూడా వేద్దాం అనుకున్నాను కానీ వేయలేదన్నమాట. యాక్చువల్గా వీటిని మైసూర్ బోండా అని కూడా అంటారనమాట. వీటిలోకి అయితే ఇంకా ఎక్స్ట్రా అయితే ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవైతే ఏం యాడ్ చేయలేదండి. ఫస్ట్ టైం కదా, ఎలా వస్తాయో ఏం లేదో అని ట్రై అయితే చేశాను అనమాట. లోపల సాఫ్ట్గానే ఉంది కానీ పైన అయితే కాస్త గట్టిగా అయితే వచ్చాయండి మైసూర్ బజ్జీ అయితే. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయకండి. యాక్చువల్గా ఏమైందంటే కొన్ని వీడియోలలో అయితే మార్నింగ్ నానబెట్టుకోండి, ఒక 1 అవర్ నానిద్దే సరిపోయిద్ది అన్నారనమాట. నేను అలాగే చేశాను, కానీ నేను చేసిన మిస్టేక్ అయితే అదే అనమాట. ఎప్పటికైనా కానీ పిండి అనేది నైటే నానబెట్టుకోవాలండి, అదే తడిపెట్టుకోవాలన్నమాట. అప్పుడే మైసూర్ బజ్జీ అయితే బాగా వచ్చుద్ది. మైసూర్ బజ్జీకైనా మైసూర్ బోండాకైనా నైటే నానబెట్టుకోవాలండి. అందులో ఇదైతే ఎయిర్ బబుల్స్ రాకోకుండా పిండిని అయితే బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే నాకు చేతులు చిన్నగా ఉండడం వల్ల నాకు సరిగ్గా బీట్ చేసుకునేకైతే రాలేదండి. అక్కడికి చాలాసేపే కొట్టానమాట, ఇలా అదిమానమాట పిండిని అయితే. ఇంకా ఫస్ట్ టైం కదా చేసింది అయితే ఇంకా ఎలాగో అలాగ వచ్చాయిలే అని ఇంకా వేసేసాను. ఇక్కడైతే చట్నీకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా రొటీన్ చట్నీ అండి, ఎప్పుడు చేసేదే పల్లీ చట్నీ అనమాట. అదైతే చేశాను. ఈసారి దోశలలోకి అయితే కొత్తగా అయితే ట్రై చేయాలండి. టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీరతో వేసి చేస్తారనమాట. ఆ రెసిపీ వచ్చు కానీ మర్చిపోయాను అనమాట. ఒకసారి చూసి చేసుకోవాలన్నమాట. అనుకునేంత మాత్రాన అయితే రాలేదండి మైసూర్ బజ్జీ అయితే, చాలా గట్టిగా వచ్చాయన్నమాట. యాక్చువల్గా దీంట్లోకి రైస్ ఫ్లోర్ వేసింటే బాగుండు అనిపించింది, బియ్యం పిండి వేయలేదు. ఇంకా ఫస్ట్ టైం కదా, ఇంకా ఎలాగొచ్చా తినేసారు. మంచిగా 5 అయితే వచ్చాయండి. పిండి కూడా నేను తక్కువగానే తీసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ ఎక్కువ చేస్తే ఇంకా తినరు, ఊరికే వేస్ట్ అవుతుందని తక్కువ క్వాంటిటీతోనే చేశాను అనమాట. మంచిగా అయితే తిన్నాము. ఇంకా ఇలా అయితే వచ్చాయండి మైసూర్ బజ్జీ అయితే. పిల్లలు కానప్పుడైతే నైటే కలిపెట్టుకుంటుంటే అనమాట పిండి అయితే, అప్పుడు కాస్త సాఫ్ట్ వచ్చేవి. ఇంకేం చేద్దాం, ఇంకా పర్లేదులే అన్నారనమాట మా వారు మా డాడీ అయితే. ఇంక ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ అయిందండి. ఇంకా Kichen makeover ఎలా చేసుకున్నానో చూపిస్తాను, చూసేయండి. పిల్లలైతే పడుకునేసారనమాట. ఏదైనా కానీ పిల్లలు పడుకున్నాకనే అండి పని చేసుకుంటాను, ఎందుకంటే వాళ్ళు లేస్తే ఇంకా పని అయితే జరగదు కదా మనకి. చెప్పా కదండి కొత్త గ్లాస్ జార్స్ అయితే తెచ్చుకున్నానని. ఇంకా సునీత కూడా వచ్చింది. సునీత వచ్చింటే కూడా అవ్వలేదండి ఇవన్నీ ఇంకా ఫిల్ చేసుకొని సర్దుకునేసరికి నాకు 2 అవర్స్ పట్టిందండి దాదాపు అయితే.
ఇంకా సునీత వచ్చాక ఎలాగో చేసుకుందామని సునీత కూడా ఊరు నుంచి అయితే వచ్చేసిందండి. ఇంకా అన్ని పప్పులు, ఇంకా మినపప్పు, కందిపప్పు, ఇడ్లీ రవ్వ అవన్నీ అయితే నింపుకుంటున్నాను అనమాట జార్స్లలోకి అయితే. యాక్చువల్గా ఏమైందంటే నాకు ఈ గ్లాస్ జార్స్ అయితే సరిపోలేదండి. ఇంకా ఉన్న వాటికైతే వేసేసాను అనమాట. ఇంకా కొన్ని 3 తెచ్చుకుంటే బాగుండు అనిపించింది నాకు. ఆల్రెడీగా ఇంకా 2 అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నానండి. అవి వచ్చాక కూడా చూపిస్తలేండి. నాకు ఏమైందంటే కంట్రోల్ రైస్ ఏమైందంటే కింద పెట్టాను అనమాట. సింక్ కింద ఒక గూడు ఉంటుంది కదా, దాంట్లో అయితే బియ్యం పోసి పెట్టాను అనమాట. మాటికి దోశలకి నానబెట్టేటప్పుడు నాకు కాస్త ఇబ్బంది అయిందనమాట. ఇంకా ఎలాగో గ్లాస్ జార్స్ వస్తే అందుట్లో నింపుకుందామని అనుకున్నాను. అవి వస్తే ఇంకా కంట్రోల్ రైస్ కూడా దాంట్లో అయితే పోసి పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఉప్మా రవ్వ వేసేసాను. దాని తర్వాత పప్పులు కూడా నింపేసానండి. ఒక మిస్టేక్ అయితే జరిగిందండి. నేను పెద్ద ట్రే అయితే తీసుకున్నాను కదా వీటిని పెట్టుకోవడానికి. యాక్చువల్గా ఏమైందంటే సరిపోలేదన్నమాట ప్లేస్ అయితే. కిందివి పెడదామని ఇప్పుడు పప్పులు పోస్తున్నా అండి, ఆ జార్స్ అయితే కింద సరిపోలేదన్నమాట. ఇవి కాకోకుండా ఇవే కందిపప్పు వేసిన డబ్బాలే తీసుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా 3 తీసుకుంటే బాగుండు అనిపించింది అండి. కానీ క్వాంటిటీ మాత్రం చాలా ఎక్కువ పట్టాయండి. 1 కేజీ పడతాయండి ఈ జార్స్లలో అయితే. నేను పెట్టే ఇప్పుడు బాక్సెస్ పెడుతున్నా కదా, వాటిల్లో అయితే 1 కేజీ దాకా పడతాయండి ఈ గ్లాస్ జార్స్లలో అయితే. ఇవి డీమార్ట్లో తీసుకున్నాను అనమాట, చెప్పాను కదా. ఇంకా స్టిక్కర్స్ కూడా తీసేయలేదండి, తీసే బుద్ధి కాలేదనమాట నాకు. ఈసారి మరీ డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే ఇంకొక 3 4 తీసుకోవాలండి. కానీ నాకు చాలా బాగా నచ్చాయి అనమాట ఈ కంటైనర్స్ అయితే. యాక్చువల్గా నాకు ఈ స్టిక్కర్స్ అయితే తీయాలనిపించలేదండి, ఎందుకంటే ఇంకా పాతదానిలా అయిపోతాయేమోనని స్టిక్కర్స్ కూడా తీయలేదన్నమాట, అలాగే ఉంచేసాను. ఇంకా వీటిని అడ్జస్ట్ చేసుకోవడంలో ఉందండి. ఆ స్టాండ్ అయితే దీనికైతే సరిపోలేదు, కిందివి పైకి, పైకి కిందికి అయితే చేంజ్ చేస్తూనే ఉన్నాను అనమాట. ఎలా ఆర్గనైజేషన్ చేసుకోవాలో నాకు అర్థం కాలేదనమాట. ముందైతే వీటిని పైన పెట్టాను, కానీ దానికి ప్లేస్ అయితే చాలేదనమాట. అది బ్లాక్ స్టాండ్ అయితే అడ్డం వచ్చింది. ఇంకా కిందికి దింపేసాను అవి, మరి కింద అలాగ ఇలా వేసి పట్టించేసాను ఆ 3 అయితే. ఇంకా ఇవి ఈజీగా అయితే పైన పట్టేసాయండి, ఎందుకంటే కాస్త వెడల్పు అయితే చిన్నగా ఉన్నాయి కదా. ఇంకా ఈ విధంగా అయితే పెట్టేశాను అనమాట వీటిని అయితే. కానీ జార్స్ అయితే అల్టిమేట్ అండి, నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఎలాగైనా డీమార్ట్లో అయితే ఇవి చాలా అగ్గు అండి, అసలు ఈ రేటుకి అయితే ఇవి రావు. ఇవే ఆన్లైన్లో చూస్తే 1000, 800, 500 అలా ఉన్నాయన్నమాట. ఈ గ్లాస్ జార్స్ అయితే మీకు చూపించలేదండి యాక్చువల్గా అయితే. ఇవి నేను అమెజాన్లో పర్చేస్ చేశాను అనమాట. నాకు ఇవి 800 పడ్డాయి. 6 జార్స్ అయితే వచ్చాయండి. నాకు ఇవి చాలా క్యూట్గా అనిపించాయి అనమాట.
వీటిని అయితే ఇలా సర్దుకున్నాను. ఈ మూడైతే ఇంకా ఇంకా ఏవైనా కానీ తాలింపు పెట్టుకోవడం కానీ చట్నీ కానీ ఇంకా పెద్ద పెద్దవి అయితే మాటికి తీయలేనని ఇంకా దాంట్లో అయితే ఫిల్ చేసుకున్నాను అనమాట. ఇవి కూడా డిమార్ట్లోనే తీసుకున్నానండి. ఇంకా ఉప్పు, పసుపు, కారం, ఇంకా ఆవాలు, జీలకర్ర వీటిల్లో అయితే నింపుకున్నాను అనమాట. వీటికి కూడా బ్లాక్ స్టాండ్లో అయితే పట్టలేదండి. నేను ఏదనుకున్నానో అంత రివర్స్ అయిందనమాట ప్లాన్ అంతా. ఇంట్లో గ్యాస్ కౌంటర్ టాప్ కాస్త పెద్దగా వచ్చిందంటే బాగుండు అనిపించిందండి. ఇంకా సెల్ఫ్లు కూడా ఎలాగో లేవు, ఇంకా సర్దుకుంటే మనం ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ దగ్గరే మనం ఆర్గనైజేషన్ చేసుకోవాలని ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఫైనల్గా అయితే ఇలా చేసుకున్నాను. మిక్సీ కూడా తీసేసానండి, వేరే చోట పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఈ జార్స్లలోకి అయితే ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర అయితే వేసేసుకున్నాను అనమాట. యాక్చువల్గా నాకు పెద్దగా నచ్చలేదండి ఈ జార్స్ అయితే. పైన లిడ్ వచ్చినట్టు బాగున్నాయని తీసుకున్నాను అనమాట. ఏమొస్తాయండి 100 రూపీస్కి 4. ఇంకా డిమార్ట్ కాబట్టి మనకి అందుబాటులో ఉంటుంది కాబట్టి వచ్చాయన్నమాట. ఇంకా ఈ విధంగా అయితే అన్నీ అయితే ఇంకా ఫిల్ చేసేసుకున్నానండి సామాన్లు అయితే. ఇంకా ఇంట్లో సెల్ఫ్లు లేక నాకు కాస్త ఇబ్బంది అయిందండి. అదే మా ఓనర్స్ అయితే ఇంకా చాలా బాగా ఆర్గనైజేషన్ చేసుకునేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా చక్కెర, టీ పొడి అయితే వేసుకుంటున్నాను. క్లీన్ చేసిందండి సునీత అయితే గ్యాస్ కౌంటర్ టాపు. మరీ చెత్త అయిందనమాట. మరి దీని అంతా క్లీన్ చేసుకోవాలి. అదేంటో అండి, పైకి కిందికి కింది పైకి చేంజ్ చేయడంలోనే నాకు టైం అంతా వేస్ట్ అయిపోయింది అనిపించింది అనమాట. ఇంకా పైన పెట్టిన దాంట్లో అయితే 3 గ్లాస్ జార్స్లలో అయితే ఇంకా సాంబారు, రసము, ధనియాల పొడి అయితే నింపుకున్నాను అనమాట. ఫస్ట్ టైం అండి ఇలా ఆర్గనైజేషన్ చేసుకోవడము నేను. ఇంకా ఒక ఐడియా అనేది మనకు వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ ఇంకా చేసుకోవాలనుకున్నప్పుడు ఎక్కడ ఏవి పెట్టుకోవాలో నాకు బాగా ఇదైందనమాట. ఇంకా ఈ విధంగా అయితే సర్దుకున్నాను. నా Kichen makeover అయితే ఈ విధంగా అయితే ఉందండి, చూసేయండి. యాక్చువల్గా టీ కప్స్ అయితే అక్కడ ఇచ్చిన కింద స్టాండ్స్కి అయితే వేసానండి. ఆ పైన స్టాండ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందనమాట. వాటి బదులు ఆ స్టాండ్ తీసుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా పోనీలే ఎలాగో బోనస్కి అయితే వెళ్తాం కదా నెక్స్ట్ ఇయర్ అన్నట్లు ఇంకా ఉన్నీలే అన్నారనమాట మా వారైతే. ఈ సామాన్ అయితే మీకు చూపించలేదండి. యాక్చువల్గా ఇవి ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట, అల్యూమినియంవి. మా వారైతే వీటిని అయితే ఒప్పుకోలేదు, ఎందుకు తీసుకున్నావు మరి అల్యూమినియం అని అరిచారనమాట. పోనీలే ఏదన్నా బిర్యానీ కానీ ఏమన్నా రైస్ కానీ చేయడానికి ఉంటాయని తీసుకున్నానని చెప్పాను అనమాట. ఈ కుక్వేర్ డబ్బా అయితే తీసి బయట పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా అంతా సామాన్ ఇరుకిరుకు అయిపోయిద్దని ఇంకా ఇక్కడైతే పెట్టలేదండి. ఇంకా లాస్ట్కి అయితే ఇక్కడ తీసేసాను. ఇంకోటి కూడా తీసుకున్నానండి, రైస్ కుక్ చేసుకోవడానికి, సాంబార్ కానీ ఏవైనా కానీ కొన్ని ఉంటాయి కదండి పలావ్ చేసుకోవడానికి అయితే మిల్టన్ వాళ్ళది అయితే తీసుకున్నాను అనమాట.
2.3 లీటర్స్ అనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మా వారు ఇవన్నీ నువ్వు వాడవు, మూల పెడతావు, అది ఇది అన్నారనమాట. లేదు, నేను యూజ్ చేస్తాను అన్నాను. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా యూజ్ చేద్దామని ఇక్కడైతే పెట్టుకున్నాను. ఇంకా అందరూ సొంత ఇంటికి పోయినాక యూజ్ చేసుకుంటారు అనేది థాట్ అయితే ఉంటుందండి. కానీ ఎప్పుడు ఎక్కడ యూజ్ చేసుకున్నా ఎప్పటికైనా యూజ్ చేసుకోవాల్సిందే కదండి. అందుకనే అనమాట ఇంకా అన్నీ యూజ్ చేద్దామనే ఉద్దేశంతోనే ఇంకా అన్నీ తీసి ఇలా అయితే సర్దుకుంటున్నాను అనమాట. ఇవన్నీ అయితే
అన్ని సెల్ఫ్లలో అయితే ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. అవసరం వచ్చే నేటివేలన్నీ తీసుకునేది, అనవసరమైన వస్తువులు అయితే తీసుకోలేదన్నమాట. ఇంకా ఫ్రూట్ బాస్కెట్ ఇవి ఇవి ఎప్పటికైనా అవసరం వస్తాయి కదండి మనకి లైఫ్లో. కానీ ఈ విధంగా అయితే అన్నీ సర్దుకున్నాను. అనవసరమైన వస్తువులు అయితే అన్నీ తీసేసాను అనమాట వీటిల్లో అయితే. ఇంకా ఉన్న వాటితో ఈ విధంగా అయితే ఆర్గనైజేషన్ చేసుకున్నాను. ఇంకా నైట్కి అయితే మా వారు పిజ్జా చేస్తామన్నారనమాట. ఇది కూడా ఫస్ట్ టైం అండి ఇంట్లో పిజ్జా ట్రై చేయడం, అది కూడా మైక్రోవేవ్ లేకోకుండా అనమాట. ముందుగా అయితే పిజ్జా బేస్ని అయితే తీసుకున్నామండి. తర్వాత మొజరెల్లా చీజ్ అయితే ఇలా రాకూడదండి. ఇంకేం చేద్దాం, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో అయితే ఈ విధంగానే వచ్చింది. ఇంకా దాని తర్వాత పిజ్జా సాస్ అనమాట. ఇంకా పిజ్జా సాస్తో అయితే మా వారైతే పిజ్జాకి అంతా అప్లై చేస్తున్నారండి ఈ విధంగా అయితే. ఇది రెడ్ సాస్ అండి. ఇది పాస్తాలో కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ సాస్ అయితే. కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మైక్రోవేవ్ ఉండింటే ఇంకా చాలా బాగుండు అనిపించింది అనమాట. మాకు చీజే అండి, చీజ్ మోజరెల్లా చీజ్ అయితే ఉంటలు ఉంటలు వస్తుంది కదా, అలాగైతే ఇవ్వలేదండి. ఇలా ముద్దలా ఇచ్చారనమాట. దాన్ని ఇది చేసుకోవడానికి కాస్త టైం అయితే ఎక్కువ అనిపించింది మాకు. ఈ విధంగా అయితే అప్లై చేసుకున్నారు మా వారైతే. పిజ్జా బేస్కి అయితే రెడ్ సాస్ని అయితే అప్లై చేశారనమాట, అదే పిజ్జా సాస్ని అయితే. దాని తర్వాత అయితే ఇంకా చీజ్ అయితే యాడ్ చేశానండి. ఈ విధంగా అయితే తురుపుకున్నాం అనమాట. యాక్చువల్గా ఇదైతే మనకి ఉంటల్లా రావాలా మోజరెల్లా చీజ్ అయితే, కానీ అలా అయితే ఇవ్వలేదు. ఇంకా పోనీలే అని ఇంకా ఈ విధంగా అయితే తురుముకున్నాము. దాని తర్వాత పన్నీర్ అయితే యాడ్ చేసుకున్నామండి. ఇంకా పన్నీర్ తర్వాత అయితే క్యాప్సికము, ఆనియన్, టమాటో ఇంకా అవన్నీ అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాం అనమాట. ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారండి మా వారైతే. పిజ్జా అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, ఫస్ట్ టైం చేసా ఇంత బాగా వచ్చిద్దని. ఇంకా ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే గార్నిష్ అయితే చేసుకున్నామండి పిజ్జా బేస్కి అయితే.
మాకు తెలియక దీన్ని డైరెక్ట్గా తీసుకుపోయి కడాయిలో అయితే పెట్టామండి. దీని కింద అల్యూమినియం ఉంటుంది కదండి, రైస్ కుక్కర్ది ఒకటి వస్తుంది కదా పప్పు చేసుకోవడానికి, దాంట్లో పెట్టింటే బాగుండు అనిపించింది ఫస్ట్. దాని తర్వాత నేనే చెప్పాను అనమాట మా వారికి అయితే, దాంట్లో పెట్టు మాడిపోదని చెప్పింటే, దాని తర్వాత మరి సెకండ్ పిజ్జా అయితే దాంట్లో పెట్టి కుక్ చేసామన్నమాట. కాస్త మాడినట్టు అనిపించింది. ఇవైతే ఇంకా పిజ్జాకు కావాల్సినటువంటి ఆర్గానో, చిల్లీ ఫ్లేక్స్ అనమాట. ఇంకా చిల్లీ ఫ్లేక్స్ కూడా యాడ్ చేశాడండి. దాని తర్వాత ఆర్గానో కూడా యాడ్ చేశాడనమాట. కానీ పిజ్జా మాత్రం చాలా బాగా వచ్చిందండి. నేను అసలు ఒక పిజ్జా తినేదాన్ని కాదనమాట.
అలాంటిది ఇంట్లో ఒక పిజ్జా తినేసాను. అందులో ఇది బేస్ కాస్త చిన్నగానే ఉందిలేండి. ఇంకా ఈ విధంగా అయితే కుక్ చేసుకున్నాం అనమాట. ఈ విధంగా వచ్చింది. చీజ్ ఇలా కాకోకుండా ఆ విధంగా వచ్చింటే ఇంకా బాగుండే అనిపించిందండి. ఇది ఎక్కువ టైం తీసుకుంది, అందులో ఎక్కువ కూడా రాలేదన్నమాట. మోజరెల్లా చీజ్ అంటే మనకి క్యూబ్స్లో వస్తాయి కదండి చిన్న చిన్నగా, అలా వచ్చింటే బాగుండు అనిపించింది. ఫైనల్గా అయితే మా వారు పిజ్జాని కూడా కట్ చేసేసారు. మేమందరం అయితే బాగా తినేసాము. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక ఇంతటితో వీడియో అయితే అయిపోయిందండి. అందరికైతే బాయ్.